నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఒక వెరైటీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు రొటీన్గా మనం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటే ఈ జనరేషన్ పిల్లలైతే అస్సలు ఇష్టపడరండి. వాళ్ళకి ఎప్పుడు కూడా మనం వెరైటీస్ చేస్తూ ఉండాలి. అలాంటి వెరైటీస్ కోరుకునే పిల్లలకి ఇప్పుడు నేను చూపించే విధంగా కొత్త రకంగా ఎగ్ రోల్స్ని ట్రై చేయండి. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంతకీ ఏంటా వెరైటీ రోల్స్ అనుకుంటున్నారా? ఎప్పుడు మనం జనరల్గా చేసుకునే egg roll, దాంతో పాటుగా noodles roll, prawns roll. Noodles రోలా ఏంటి విచిత్రంగా అనిపిస్తుందా? బట్ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ మూడు రకాల రోల్స్ని ట్రై చేసి మీ పిల్లలకి ఏ రోల్ బాగా నచ్చిందో కామెంట్లో తెలియచేసేయండి. ఈ రోల్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం చపాతీ పిండిని కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. మన ఛానల్లో చపాతీ పిండిని సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిట్కాలతోటి వీడియో ఉందండి. ఆ వీడియో లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో చూసి ఫాలో అవుతూ మీరు కూడా ఇలా సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. prawns roll తయారు చేసుకోవడానికి ముందుగా మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం రొయ్యలను తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక బౌల్లో వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం ఈ రొయ్యలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రొయ్యల్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మీరు ఇలా ఫ్రై చేసుకున్నారంటే మనకి ఫైనల్గా రొయ్యలు అనేవి ఇలా వేగిపోతాయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని యాడ్ చేసుకుని ఇలా కలుపుతూ 2 నుంచి 3 నిమిషాల వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా ఫ్రై చేసుకున్నారంటే 3 మినిట్స్ తర్వాత మీకు గ్రేవీ అనేది ఇలా దగ్గరికి పడిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ రోల్ ప్రిపేర్ చేసుకోవడానికి నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, టమాటా, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ మీరు 2 to 3 minutes fry చేసుకున్నారంటే వెజిటేబుల్స్ మనకి 80% కుక్ అవుతాయండి. ఈ రెసిపీకి మీకు 80% కుక్ అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కుక్ చేసుకోకూడదు. ఇలా 80% మనకి వెజిటేబుల్స్ ఉడికిపోయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce, 1 tablespoon tomato sauce కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఈ వెజిటేబుల్స్కి పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకునే మీరు ఫ్రై చేసుకున్నారంటే మనకి టేస్ట్ అనేది సూపర్ వస్తుందండి. మీరు సిమ్లో పెట్టి కనుక ఫ్రై చేసుకున్నారంటే వెజిటేబుల్స్ మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ని పొడి పొడిలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియో లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా అవసరం అనుకుంటే ఒకసారి చూడండి. మన ఛానల్లో ఎగ్ నూడిల్స్, అలాగే మంచూరియా నూడిల్స్, వెజ్ నూడిల్స్ కూడా ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇలా మొత్తం మనం నూడిల్స్ని వెజిటేబుల్స్కి, సాసెస్కి అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఎగ్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ యూజ్ చేస్తున్నానండి. ఎగ్స్ని ఇలా బీట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకుని ఇలా రోల్ చేసుకోవాలి. తర్వాత ఇలా చపాతీ పిండిని ఉండలుగా సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకుని రౌండ్ చేసుకుని చపాతీ పీట తీసుకుని పైన పిండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ చేసుకున్న ఉండని పెట్టేసుకుని చపాతీల్లా ఒత్తుకోవాలి. ఈ చపాతీలు చేసేటప్పుడు మరీ దలసరిగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా ఇక్కడ నేను చూపించే విధంగా మనకి చపాతీ దలసరి ఉండేలాగా మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మనం తీసుకున్న చపాతీ పిండి అంతా కూడా ఇలా చపాతీల్లా ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చపాతీలు కాల్చుకోవడానికి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని పెనం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ వేసుకుని ఒక సైడ్ కాలుతున్నప్పుడు పైన ఇలా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. తర్వాత ఎగ్స్ని ఇలా బీట్ చేసేసుకుని చపాతీ పైన వేసుకుని ఇలా స్పూన్ తోటి స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ అంతా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్ తీసుకుని పైన చల్లుకుని రెండో పక్క టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. ఇలా రెండో పక్క కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నేను ప్రాన్స్ ఎగ్ రోల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మనం చపాతీని పెట్టేసుకుని ప్రాన్స్ ఫ్రైని మధ్యలో ఇలా పెట్టేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇలా పైన పెట్టేసుకుని, ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా ముక్కలు కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత కొంచెం చపాతీ పైన మైనీస్ అప్లై చేసేసుకుని ఇలా రోల్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాన్స్ ఎగ్ రోల్ని ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. తర్వాత నూడిల్స్ ఎగ్ రోల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చపాతీ పెట్టేసుకుని పైన కొంచెం టమాటా సాస్ అప్లై చేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజ్ నూడిల్స్ పెట్టేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, క్యాప్సికమ్ కూడా పెట్టేసుకుని పైన కొంచెం మిరియాల పొడి చల్లుకోవాలి. ఇప్పుడు 1 table spoon tomato sauce, 1 table spoon chilli sauce కూడా ఇలా పైన ఇలా అప్లై చేసేసుకుని రోల్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా నూడిల్స్ ఎగ్ రోల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా నూడిల్స్ ఇంట్లో మిగిలిపోయినా ఇలా మనం రోల్ చేసి ఇచ్చేయచ్చండి. నెక్స్ట్ ఎగ్ రోల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చపాతీ తీసుకుని పైన ఇలాగా మైనీస్ అప్లై చేసేసుకుని కట్ చేసి పెట్టుకున్న onion, cabbage, capsicum, carrot, tomato ముక్కలు పెట్టేసుకుని కొంచెం చాట్ మసాలాని ఇలా చల్లుకోవాలి. తర్వాత 1 table spoon tomato sauce apply చేసేసుకుని రోల్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్ గా 3 రకాల రోల్స్ ని ఇంట్లోనే హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కనుక ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే పిల్లలు బయట ఫుడ్ ని అవాయిడ్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty kids recipes కోసం మన dream kitchen channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.